ముందుగా రమేష్ గారు, టీపీసీసీ అధికార ప్రతినిధి. నమస్తే అండి రమేష్ గారు.
నమస్తే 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 అండి, చెప్పండి.
రైట్, ఏంటి కేంద్ర ప్రభుత్వం అయితే మాత్రం నరేంద్ర మోదీ సారథ్యంలో కేబినెట్ సమావేశమైంది. ఈరోజు జమిలీ ఎన్నికలపై అయితే మాత్రం ఏకాభిప్రాయం తీసుకుంది. దీన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి సర్వ సన్నద్ధాలు అయితే మాత్రం ఒడ్డుతుంది. ఈ నేపథ్యంలో జమిలీ ఎన్నికలను ఏ విధంగా చూడొచ్చు? మన భారత్ లాంటి దేశంలో ఈ జమిలీ ఎన్నికలు సాధ్యమేనా? గతంలో 1951 నుంచి 1967లో భారత్లో జమిలీ ఎన్నికలు ఉన్నాయి. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోవటం, ఇక జమిలీ ప్రాధాన్యత తగ్గిపోవటం, రకరకాల పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎన్నికలంటే ఒక పార్టీకి సంబంధించిన విషయం కాదు, ఒక క్యాబినెట్ లో నిర్ణయం తీసుకునే విషయం కాదు. సమర్థ దీన్ని అన్ని పార్టీలు, ఇప్పుడు ఒక ఎన్నికలు జరిగేదంటే ఆ ప్రక్రియ అన్ని పార్టీలకు సంబంధించింది, ఒక బీజేపీకి సంబంధించిన విషయం కాదు. అన్ని పార్టీలను కూర్చుని పెట్టి సమగ్రంగా ఆలోచించి నిర్ణయం తీసుకునే చర్య. ఇది ఏకపక్ష నిర్ణయంగా ఉంది. ఈ రాజ్యాంగ ప్రకారము ఈ ఎన్నుకోబడిన వాడు ముఖ్యమైన వ్యక్తి కాబట్టి, ఎన్నుకోబడిన వాళ్ళే ప్రధానంగా ఈ దేశాన్ని ఏలుతున్నారు కాబట్టి ఆ ఎన్నుకోబడిన ప్రక్రియ అంత విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు చేసే విధానం కాదు కదా. జమిలీ ఎన్నికలంటే అది శాశ్వతంగా అన్ని రకాల పరిస్థితులను గమనించి పారదర్శకంగా ఈరోజు నిర్వహించాల్సిన అవసరం ఉంది. దానికి ఈ రోజు చూడు, మన ఎన్నికలు జరుగుతుంటే దుబారా ఖర్చులు ఈరోజు వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది, తాగుబోతులు తయారవుతున్నారు. ఇటువంటి పరిస్థితులే కాకుండా దీనికి వచ్చే పరిణామాలు ఏంటంటే, ఇంత అధిక జనాభా ఉన్న ఈ రాష్ట్రంలో కూడా, ఈ దేశంలో కూడా ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. ఒక దగ్గర డిస్క్వాలిఫై అవుతారు, ఒక దగ్గర నో మోషన్ కాన్ఫరెన్స్ లో ఓడిపోతారు. ఇటువంటి రకాల ఒకే ఎన్నికలు జరగడం అనేది అసాధ్యమైన విషయం. సాధ్యాసాధ్యాలను కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రకాల ఎన్నికలు ఈ ప్రక్రియలు అనేది ఎన్నో రకంగా జరుగుతాయి. ప్రతి రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, రకరకాల ఇబ్బందులు ఉండే పరిస్థితి. అది కాకుండా జమిలీ నిర్వహించాలంటే ఈ మిషన్ తోడు కాకుండా మ్యాన్ పవర్ తోటి ఓటేసే పరిస్థితులు రావాలి. మేజర్ గా అది రోల్ చేస్తారు. ఇలా అశాశ్వతంగా జరుగుతున్నది కాబట్టి ఇటువంటి పరిణామాలు జరుగుతా ఉన్నాయి. ఎన్నికలు కూడా గెలుపులు జరుగుతున్నాయనే ఒక విమర్శ ఉంది.
రమేష్ గారు, అంటే రమేష్ గారు ఇది బీజేపీకి అనుకూలంగా చేస్తుంది అనుకుంటున్నారా, లేకపోతే అంటే ఎన్నికల వ్యయాన్ని, అంటే బీజేపీ కూడా చెప్తుంది ఎన్నికల వ్యయాన్ని తగ్గించడం కోసం, సమయభారాన్ని తగ్గించడం కోసం రకరకాల నేపథ్యంలో అంటే ఒకే one nation one election అనే నినాదంతో 2024 మేనిఫెస్టోలో కూడా బీజేపీ పెట్టింది కాబట్టి ఈ జమిలీ ఎన్నికలకైతే సన్నద్ధం అవుతుంది.
ఎలా అంటారండి ఎన్నికల వ్యాయామం తక్కువ, ఇవన్నీ బంద్ చేసి పబ్లిక్ మీటింగ్లు బంద్ చేసి ఎక్కడెక్కడ పెట్టి వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడాలి. అది చేయగలుగుతారా?
ఓన్లీ వీడియోలో మాట్లాడి ఎన్నికల ప్రక్రియను మొదలు పెట్టాలి. బహిరంగ సభలు కానీ, రోడ్ల క్యాంపెయిన్లు కానీ, డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కానీ, ఈరోజు కోట్ల కోట్ల రూపాయలు పట్టుబడుతున్నాయండి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికలు జరుగుతామనేది ఒక ఊహాజనకాన్ని కూడా
కానీ బీజేపీకి అనుకూలం అన్నటువంటి పక్షాలు అయితే మాత్రం దాదాపు అనుకూలంగా ఉన్నాయి, జమిలీ ఎన్నికలు రావాలి అని చెప్పేసి కొన్ని ఉంటాయి. కానీ కాంగ్రెస్ సారథ్యంలోని కాంగ్రెస్ అయితే మాత్రం వ్యతిరేకిస్తుంది.
100% దీనిలో స్వార్థం ఉంది. కొంత కొన్ని లోబుస్టు యంత్రాంగ పరిస్థితుల మీద నాకు పబ్లిక్ లో డౌట్ ఉంది.
లోపభూయిష్టం. రైట్.
ఇది జరుగుతున్నది కాబట్టి ఆ ప్రక్రియలో కొంత అన్యాయం జరుగుతుంది, ఎన్నికలు సమగ్రంగా మంచి తరహాన పోతలేవు అనేది ఒక అపోహ కూడా ఉంది. దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. మొత్తం అన్ని ఈ భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలకు కూడా సంబంధించిన విషయం కాబట్టి అన్ని పార్టీలు కూర్చుని నిర్ణయం తీసుకునే విషయం ఉన్నది. ఏక క్యాబినెట్ లో నిర్ణయం తీసుకునే పరిస్థితులలో ఈ ఎన్నికలు జరగాలనేది అసంభవం అండి.
రైట్.
ఇంకోటి, ఉన్న ఎన్నికలకు ఉన్న సిబ్బందిని అంతా పెడితే ఏం జరుగుతుందో ఎక్కడేం జరుగుతుందో కూడా తెలియదు.
రైట్.
ఉన్న సిబ్బందిని అంతా పోలీస్ యంత్రాంగాన్ని అంతా వాడుకుంటే ఇక్కడ ఏం జరుగుతుందో అది
అవును, ఓటర్ కూడా కన్ఫ్యూజ్ అవుతాడు, ఓటర్ కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓటర్ అన్ని జరుగుతాయి. ఓటర్ కన్ఫ్యూజన్ కాదు, అసలు అశాశ్వతంగా
రైట్
బ్యాలెన్స్ వేస్తా. ఇప్పుడే.
శాస్త్రీయంగా ఉండనే ఉండదు అది
రైట్
100%.
రైట్. అంటే ఇది సమైక్య స్ఫూర్తికి విరుద్ధం అంటారా రమేష్ గారు?
8 గంటలకు గుర్తు చేయండి.
సమైక్య లేదండి, ఈ డెమోక్రసీకి అగెనిస్ట్,
ఇది ఫోన్ చేయలేదు. అతనికి నాకు ఆయనకి 500 నువ్వు వేసేస్తావు కదా.
డెమోక్రసీకి అగెనిస్ట్.
రైట్
ప్రజా ప్రభుత్వాలు ఎన్నుకోబడే తీరు ఇది కాదు.
రైట్
ఇది
రైట్
ఇది ఇడ్లీ.
మోనోపలి నియంతృత్వ ధోరణిలో జరిగే ఎన్నికల్లాగా ఉంటాయి.
రైట్.